కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు తప్పకుండా చేయాల్సిన పనులు ఇవే. కొత్త ఇంట్లోకి మారతారా? అయితే ఇంట్లోకి ప్రవేశించే ముందు వాస్తు నియమాల ప్రకారం ఈ నియమాలు పాటించాలి. అప్పుడే కుటుంబంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు ఉంటాయి. శుభముహూర్తమైన రోజున గృహప్రవేశం చేయాలి. ఇంట్లోకి ప్రవేశించే ముందు మీరు పూజారితో చర్చించి మంచి రోజుని నిర్ణయించి పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. అనంతరం ఇంట్లోకి ప్రవేశించాలి. ఆషాఢ, శ్రావణ, భద్ర, అశ్విన్, పోషమాలలో గృహ ప్రవేశాలకు అనుకూలమైనది. దీనితో పాటు మాఘ, ఫాల్గుణ, వైశాఖ, జ్యేష్ఠ మాసాలు ఎంతో శ్రేష్టమైనవిగా చెబుతుంటారు. దీనితో పాటు మంగళవారం ఇంట్లోకి ప్రవేశించకూడదంట. ప్రత్యేక పరిస్థితుల్లో తప్ప ఆది శనివారాల్లో ఇంట్లోకి రాకపోవడమే మంచిదని అంటున్నారు. ఇవి తప్ప మరే ఇతర రోజునైనా ప్రవేశం చేయవచ్చని అంటున్నారు పండితులు. కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు ఇంటి యజమాని, యజమానురాలు ఈ ఐదు వస్తువులతో గృహప్రవేశం చేయాలని చెబుతున్నారు. ఉదాహరణకు కొబ్బరికాయ, పసుపు, బెల్లం, బియ్యం, పాలతో ఇంట్లోకి ప్రవేశించాలి. ఇక మీరు ఇంట్లోకి ప్రవేశించిన రోజు తప్పనిసరిగా వంటగదిలో పూజ చేయాలని చెబుతున్నారు. ఇంట్లో వంటగదిలో దేవునికి నైవేద్యం సమర్పించాలి. తర్వాత ఆవులు, కాకులు, కుక్కలు, చీమలు వంటి వాటికి ఆహారం అందించాలని అంటున్నారు. ఇంట్లోకి ప్రవేశించిన రోజున బ్రాహ్మణుడికి ఆహారం పెట్టాలని శాస్త్రం చెబుతోంది. అంతేకాదు, ఆకలితో ఉన్న వ్యక్తికి ఆహారం ఇవ్వడం మంచిదని చెబుతున్నారు పండితులు. దాని ఫలితంగా కుటుంబంలో ఆనందం, శాంతి మరియు శ్రేయస్సు ప్రవేశిస్తాయి. కాబట్టి కొత్త ఇంట్లోకి ప్రవేశించే ముందు మీరు ఈ కొన్ని విషయాలను తప్పక పాటించండి. అప్పుడే మీరు చెడు దోషాలను వదిలించుకుంటారు మరియు ఇంటికి ఆనందం మరియు శాంతి తిరిగి వస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.